కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి. ఆర్టీసీ ఎండీకి ఎన్ఎంయుఏ లేఖ. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని నేషనల్ మోజూద్ యూనిటీ అసోసియేషన్ ఆ సంస్థ ఎండీకి లేఖ అయితే రాసింది. సిఎంఎఫ్ఎస్ ద్వారా జీతాలు చెల్లిస్తున్నందున పూర్తి స్థాయిలో కంప్యూటర్లు లేవని, ఉద్యోగులకు శిక్షణ, నైపుణ్యం లేక ఇబ్బందులు ఎదురవుతున్నట్లయితే పేర్కొంది. పనిభారం పెరిగినందున అదనంగా ఉద్యోగులను నియమించాలని, తగిన వసతులు కల్పించాలని కోరింది. ప్రభుత్వంలో ఉండే విధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ క్యాడర్ను రద్దు చేసి సీనియర్ అసిస్టెంట్లకు సూపరింటెండెంట్ క్యాడర్ పదోన్నతి ఇవ్వాలని కోరినట్లు ఎన్ఎంయుఏ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రమణారెడ్డి, వై శ్రీనివాసరావు ఒక ప్రకటనలో విడుదల చేశారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి వారు అనుకూలంగా స్పందించాలని చెప్పేసి వీరైతే లేఖ అయితే రాయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.